నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, చామదుంపలు ఉన్నాయండి. వాటిని హార్వెస్ట్ చేసేస్తూ కానీలు అనాలో బేడలో తెలియదండి అంటున్నారు. నాకు కూడా తెలియదండి. అమ్మ ఉంది కదా, మనం అమ్మ దగ్గర ఆ కానీ అంటే ఏంటి, బేడ అంటే ఏంటి తెలుసుకుందామా? వచ్చేయండి. అమ్మ కూడా వచ్చేస్తుంది, కూరగాయలు కోసడానికి రెడీ అవుతుంది, మనం కూడా తెలుసుకుందాం. వచ్చేయండి. మరి అమ్మ వస్తుందండి. అమ్మకి నచ్చిన కూరగాయలు ఉన్నాయి, కోసుకుందామండి. అమ్మ అయితే రెడీగా ఉందండి. అవేంటో తెలుసుకుంటూ మనం చామదుంపనైతే తీసి గాలిలో ఆరనిద్దామండి. అలా ఆరనిచ్చాక మే నెల వచ్చాక వేసుకుందాం, విత్తనానికి రెడీ చేద్దాం. మరి ఇంకా మొదలు పెడదామా? యాక ఎప్పుడన్నా చూసామా నువ్వు?
చూసాను.
చూసావా? ఎక్కడ?
కాలగొట్టు వారలు అవి ఉంటుంది.
అవునా, అది ఇది కాదు, అదేనండి నీటి అంచుల్ని ఉంటాయి కదా ఆ చెట్లని అనుకుంటుంది అమ్మ.
ఇదేమో
నాన్నగారు కొన్ని రకాల కూరగాయలు తినేవారు కాదండి. ఎంచేపు చేపలు, మాంసం, కోడిగుడ్లు, రొయ్యలు ఇలాంటి మంచి మంచి రకాలైతే తినేవారు. ఇలాంటివి చాలా తక్కువ, అందుకే అమ్మకు కూడా ఇలాంటివి కొన్ని తెలియదు. అయితే ఇది చామదుంప కంద, చా కోడిగుడ్లు కంద వండుకుంటారా మీరు? వండుకుంటారా? సేమ్ అలాగే వండుకోవాలి.
కంద కోడిగుడ్లు ఎక్కువగా వండుకుంటాం.
చామదుంప నువ్వు చూసే ఉంటావు మార్కెట్లో. ఇది అయ్యా అయ్యా ఇవి వండుకోలేదా?
గుండ్రంగా ఉంటాయి కదా, తెలీదు నాకు. చూశాను కానీ వండుకోలేదు. ఏవి దుంపలు అవి?
ఇవి నాలుగు ఉన్నాయి ఇగో, నాలుగు నెలలకు ఒకసారి పండుతుందమ్మా. ఇది తీసేసుకుంటా ఉంటుంటే మనకి కొత్త మొక్కలు వస్తుంటుంటాయి.
దీని ఉన్నదా దుంప?
అదే దుంప మనం
గుండ్రం గుండ్రం దుంపలు చూశాను కానీ
చూసావా? దుంపలు చూసే ఉంటాంలే. కానీ అమ్మ కంద పులుసు కంటే ఇది ఇంకా బాగుంటుందమ్మా.
సత్వాసనాన్ని గారు ఏది వండుకుంటారో చూశాను.
అవునవును. ఏ ఇది పప్పును ఈ ఆకుతోటి శనగపిండి వేసి పకోడీలాగా ఏదో పొట్లాల కింద కట్టి పకోడీ వేస్తారు. తర్వాత ఏమో ఇది పప్పును మన చామదుంప ఆకు వండుకోవచ్చు, మన ఆకుకూరలాగే. ఈ ఆకుల్ని, బాగున్న ఆకుల్ని, నేత ఆకుల్ని కోసుకుని పప్పులు వేసుకోవచ్చు. ఈ ఆకు చూసావా పోయింది, ఇది పనికిరాదు. కానీ ఇలాంటి మంచి ఆకుల్ని పప్పులో వేసుకోవచ్చు. అయితే ఇది రక్తహీనత తగ్గిస్తుందంట. అది బ్లడ్ లేని వాళ్ళు కంపల్సరీగా ఈ ఆకుని తింటే చాలా మంచిదట. అయితే ఇది నేను వెనకాల పెట్టాను. ఇది కుండీ పెద్దగా ఊరలేదు, కానీ మనకి అది మాత్రం అయిపోయింది. పక్క నుంచి పిలకలు ఎలా తెలుస్తుంది అని మీకు డౌట్ రావచ్చు కదండి. ఈ చెట్టు పక్క నుంచి కొత్త పిలకలు వస్తుంటాయండి. అలా కొత్త పిలకలు వచ్చాయనుకోండి, మనకి మనీ ఇది మొక్కలు వచ్చే క్రమంలో ఉండండి, దుంపంతా పోతుంది. అలా కాకుండా వీటిని మనం తీసేసుకుని కొత్తగా నాటుకుంటే ఇంకాస్త పెరగటానికి ఉపయోగపడుతుంది. మనం వీటిని కాస్త ఆరబెట్టండి, మనం వేసుకుంటే బాగా ఊరతాయటండి పచ్చి పచ్చి వేసే కంటే. ఇందాక వేసిన చెట్టు నేను తీసేసిన మొక్కలు ఉంటాయి కదండి, మన వెంటనే ఇలా కొమ్మలు ఉంటాయి కదా, ఈ కొమ్మల్ని వేసిన మొక్కలు అవి, అందుకే బాగా ఊరలేదు. ఇవి సేలో వేయించానమ్మా, మన తోటలోని ఒక ఒక కేజీ వచ్చాయి. ఒక కేజీ వస్తే మనకి సేలో కూడా మందులు అవి కొట్టట్లేదు మేము, అందుకని సేలో వేయించాను. ఇవి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క కేజీ వస్తాయండి. మనం లోతైన కుండీలో వేసుకుంటే, మనం వేసింది చిన్న కుండీలో మూలనే తక్కువైతే వచ్చాయి. పర్వాలేదండి, ఈ మట్టికి ఇవే ఎక్కువ. కానీ పొలాన్ని వేసిన పొలాన్ని వేసినవి మాత్రం చాలా ఏపుగా వస్తున్నాయట. మా అమ్మకు కూడా రుచి చూపిస్తానండి. కోడిగుడ్డు వేసి వండి ఒకసారి రుచి చూపించామనుకోండి, తింటారు వాళ్ళ ఇంటికాడ. దీన్ని ఏం చేస్తానంటే అమ్మ, ఇవి ఉన్నాయి కదా, ఈ ఆకులే వేసేసి, ఇవి బాగాలేదు కూర వండుతానికి, పప్పు వేయటానికి, ఈ ఆకుల్ని అడుగుని వేసేసి పైన మట్టి వేసేస్తాను, అంతే, అయ్యే కంపోస్ట్ అయిపోతాయి. చాలామంది అంటున్నారండి, ఈ తుక్కేంటి ఇదేంటి అని అడుగుతున్నారండి. ఇవి వేస్తే వల్లనే మనకి ఖర్చు లేకుండా కంపోస్ట్ అయిపోతుంది, వాసన పురుగు లేని చక్కటి మొక్కలైతే మనకి పెరగటానికి అనుకూలమైన మట్టిగా రెడీ అయిపోతుంది. అంతేనండి. చూసారా, ఇది వేసాను కదా, ఇప్పుడు వేర్లు ఇవన్నీ కూడా వేసేద్దాం. ఇది మనకి మొక్క పెట్టుకోవటానికి అనుకూలమైన మట్టిగా రెడీ అయిపోతుంది. ఇలా వేసేసుకుని ఒక దాంట్లో వేసాను కదండి, మరో దాంట్లో వేరే మన గార్డెన్ తుక్కు వేసేసుకుని ఇట్టేసుకోవచ్చు. ఇందులో కాస్త ఇసుక శాతం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, అంతే. ఈ సైజు కుండి ఈ శామదుంపలకే చాలా బాగా వస్తుంది. అయితే నేను ఎన్నో రోజులు అవ్వలేదండి శామదుంప పెట్టి, నాలుగు నెలలు ఉండాలి. తొందరగా తీసేసానంటే మనీ వేద్దామని. ఇవే దుంపలనండి నేను ఇక ఒక నెల రోజులు ఇంట్లో ఎండబెట్టి విత్తనానికే వాడుకుంటాను, అందుకే తీసానండి ఇవి.
ఇంతే. ఈ కుండీ ఇలాగ అయింది కదండి, మరో కుండీలో మరి కాస్త ఏదన్నా వేసి వేద్దాం. అమ్మ ఇలాంటి సంతలోకి వెళ్ళినప్పుడు ఇలాంటి దుంపలు కొనేటప్పుడు మీకు పెళ్ళైన టైంలో ఎంత రేటు ఉందే? రేట్లు అనాయి అర్ధనాయి నాకు ఇప్పటికీ అర్థం కాదమ్మా. అసలు అనా అంటే ఏంటి, అర్ధన అంటే ఏంటి?
అణ అంటే పా పావలాక.
నాకు నాకు తెలిసినప్పటికీ ఐదు పైసలు తెలుసు.
అప్పుడు పైసలు వచ్చినాయి మీరు ఎదిగినప్పటికి. మీరు ఎదగని క్రితం అణాలు అర్ధనాలు అణాలంటే పావలాకి నాలుగు.
అనా అంటే ఎంత? నాలుగు అనాల పావలా. పావలా లెక్క మనకి
ఇప్పుడు ఎవరన్నా వచ్చి అడుక్కునే వాళ్ళు వచ్చారంటే ఒక కానీ వేసేవాళ్ళం.
కానీయా? కానీ అంటే ఎంత
కానీ అంటే కానీ పావలాక అనాక నాలుగు కానీలు.
బాబు? అనాక నాలుగు కానీలు. కానీ అంటే పావలాకి ఎన్ని?
అనాక నాలుగు వచ్చినాయంటే పావలాకి ఎన్ని వస్తాయి చూడు.
అమ్మో అమ్మో,
మరి తర్వాత పైసలు వచ్చాక
టమాటాలు ఉన్నాయి పావు కేజీ ఎంత ఉండి అప్పుడు మీ పెళ్ళి అయిన టైంలో?
పా ఒక అణాయ బేడయో తెచ్చి బేడ బేడ అణాయ తెచ్చుకునే వాళ్ళం కూరగాయలు.
నా చిన్నప్పుడు అండి ఐదు పైసలు ఇమ్మనేదానండి, పది పైసలు ఇమ్మనేదాన్ని అమ్మనే. ఐదు పైసలు ఇచ్చేది నాకు. ఐదు పైసలకి ఇన్ని వచ్చి చేతి నిండా వచ్చి.
మరి
నాకైతే ఐదు పైసలు అయితే తెలుసు. మరి పది పైసలకి ఐదు పైసలకి ఒక పిల్లలు తినడానికి సరిపడగా వచ్చేవి. మరి రూపాయికి నాలుగు పావలాలు, పావలాకే నాలుగు అనాల,
నాలుగు అణాలు అర్ధ బేళ్ళు అయితే రెండు.
రెండు రెండు అమ్మో నాకు వచ్చేసింది రెండు.
మరి పైసలు వచ్చాక
కానీ అంటే కానీ అంటే పావలాకే,
పావలాక అర్ధనాకి నాలుగు కానీలు.
ఓహో అర్ధనాకు నాలుగు కానీలు, నాలుగు కానీలు పావలాకే. ఓరి అబ్బో, అయితే రూపాయికి ఎన్ని కానీలు వస్తాయే?
మరి అవి ఎవరైనా అడు అడుక్కునే వాళ్ళు వస్తే కానీ వేసేవాళ్ళం.
ఎనిమిది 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 ఎనిమిది. ఇప్పుడు ఐదు రూపాయలు ఇస్తుంటే వద్దంటున్నారమ్మా, పది రూపాయలే కావాలట.
అయ్య బాబోయ్, చెంచోళ్ళు వచ్చేవారు, కాటి కాటి కాపరి వచ్చేవాడు, ఒక కానీయే.
కానీ అయితే అయిపోయేవారు అంటే పావలాలో నాలుగో వంతు.
అప్పుడు ఇప్పుడు ఇప్పుడు యాభై రూపాయలు ఇచ్చుకుంటున్నారు.
ఓ నాయమ్మోయ్, అప్పుడు ఎంత ఉండేదమ్మా కూలీ?
ఎంత తక్కువ,
ఓ నీవు ఎరుగుండగా కూలి ఎంత ఉండేది? మీ అమ్మ వాళ్ళు పనిలోకి అది వెళ్ళేవారు కదా.
ఓ రూ ఓ రూపాయి రూపాయికి ఇంకా తక్కువ ఉండేది.
రూపాయా? ఓహో, అయితే రూపాయి రోజు అత్తమాని కష్టపడితే ఈ రూపాయి నట్టుకుని చాలా ఖర్చు పెట్టుకునేవారు.
పద్నాలుగు అణాలు ఇచ్చేవారు, ముప్పావలా ఇచ్చేవారు.
ముప్పావలా కూడా ఇచ్చేవారు.
మరి మరి అన్నీ చౌక కదా. అలా పెడితే కూర అవ్వదు. ఇప్పుడు అనా వంద పెడితే కూర అవుతుందా?
వంద ఎడితే కూర అవదు.
అనా ఉల్లిపాయలు తెచ్చుకుని
ఇప్పుడు కూలీ ఆడవాళ్ళకి నాలుగు వందలు, నాలుగు వందలు ఆడవాళ్ళకి నాలుగు వందలు, మగవాళ్ళకి మాకైతే ఇక్కడ ఎనిమిది వందలు మగవాళ్ళకి. సాయంకాలం దాకా ఉంటే వెయ్యి రూపాయలు.
కానండి అన్నిటికంటే కూలి పనే బాగుందండి. వ్యాపారాలు అంటున్నాం కానీ వ్యాపారాల కంటే కూడా కూలి పనే బాగుంది జనానికి.
ఆడదానికి ఐదు వందలు, మగోడికి పది ఎనిమిది వందలు ఎనిమిది వందలు వెయ్యి ఇస్తున్నారు మరి.
వెయ్య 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 మగవాళ్ళకి వెయ్యి, ఆడదానికే నాలుగు వందలు ఇస్తున్నారు.
మరి
అందుకు అందరికీ ఇస్తలేదు.
మా మాకు మాకు
ఆడవారికి ఎప్పుడు మనీ. ఇంకోటి తెలుసా, ఆడవాళ్ళే పని ఎక్కువ చేస్తారు మగవాళ్ళ కంటేని, కానీ ఆడవాళ్ళ కూలి తక్కువ. మరి ఏంటో ఇది ఎక్కడ దారుణమో.
అంటే ఫస్ట్
ఇలా మగవాళ్ళు సిగరెట్లు కాల్చుకుంటాక చుట్టలు కాల్చుకుంటాక అలా ఇలా వెళ్ళిపోతుంటారు, అయినా
అంటే మగోడు తెల్లారిందే వస్తాడు, ఆడదేమో తొమ్మిది తొమ్మిది గంటలకు వస్తుంది.
ఆలస్యంగా వస్తుందనా. అదండి. ఇంకా చూసారా, మనం ఇప్పుడు తీసిన గిన్నెలు సమానంగా మట్టి అయితే వేసేసామండి. అయినా కానీ మనకి ఇంకా మట్టి ఇంకా ఒక గిన్నె మట్టి ఉండిపోయింది. కారణం ఏంటో తెలుసండి, మనం వేసిన తుక్కు ఇలా పెంచుకుంటూ పోతే దీంట్లో కాస్తంత ఇసుకైతే వెయ్యాలండి. ఇసుక శాతం చాలా తక్కువ ఉంది, మనం వెయ్యొచ్చు. పైన వేసినా కూడా ఇసుక అడుక్కి వెళ్ళిపోతుంది. ఇలా ఇంకో కుండీకి మట్టి అయితే వస్తుంది. ఇలా మనం ప్రతిసారి కూడా ఇలా పెంచుకుంటూ పోతే మట్టిని కొనుక్కునే పని లేదండి. ఇవాళ ఈ ఈ కుండీ మట్టి అమ్మ నర్సరీలో ఇందులో ఏదో బలానికి వేస్తున్నారనుకో, ఈ కుండీ మట్టి నాలుగు వందలు ఐదు వందలు అమ్ముతున్నారమ్మా. కనీసం వంద రూపాయలకు తక్కువ కూడా లేదు కుండీ, చిన్న కవర్ వంద రూపాయలు. ఇది ఎలా తక్కువ చూసుకున్నా రెండు మూడు వందల రూపాయల అమ్మకం అయితే అవుతుంది. ఇంత దారుణంగా కొని పెంచుతున్నారు మొక్కలు. చాలా చిన్న కవర్తో మట్టి తెచ్చుకోండి, కిచెన్ వేస్ట్ తెచ్చుకోండి, సమానంగా కలిపేయండి, కలిపేసి ఎత్తేసుకోండి. ఇరవై రోజులు ఉంచండి. తర్వాత దాంట్లో కాస్త మట్టి వేసుకుని మొక్క వేసేయండి. చక్కగా మనకి కావలసినన్ని పంటలు కూడా ఇందులో పండుతుంది. అనవసరమైన ఖర్చు చేసుకోకండి. వేస్ట్గా మనం మట్టి కొని, ఇది కూడా ఒకసారి నర్సరీ నుంచి తెచ్చాక మనీ కోప అయిపోయాక దీని పరిస్థితి కూడా ఇంతేనండి. మనీ ఏమన్నా వేస్తేనే. ఈ మట్టి ఉంది కదండి, మీకు మరో వీడియో చేస్తాను. మన తోటలో కట్టిన అంట్లు ఉన్నాయండి, బొబ్బాయి కట్టాను, తర్వాత అదండి వచ్చాయి. నేను మరో వీడియో చేస్తాను. ఇదిగోనండి ఇన్ని దుంపలు అయితే వచ్చాయి, కానీ ఇవి చాలా తక్కువ అండి, ఎక్కువైతే కాదు. కానీ ఇవి నేను కూర చేస్తే కొన్ని చేస్తానండి, లేదంటే ఇవన్నీ కూడా మనం మొక్కలకే ఉపయోగించేసుకుందాం. ఇవి కాస్త నీడను ఆరబెట్టుకుని ఒక నెల రోజులు పోయాక మనం వేసవిలో అంటే మే నెలలో వేసుకుంటే మంచిదండి. వీటిని మనం మట్టిలా రెడీ చేసుకుని ఉంచితే అప్పుడు ఈ మొక్క ఇది ఆరాక మొక్కలు వేస్తే బలంగా మనకి ఏపుగా పెరిగి బాగా ఎక్కువ పిలకలు రావడానికి ఉపయోగపడుతుందటండి. సాయంకాలం వీడియో అంట్లు వీడియో చేద్దాం. అయితే మనకి ఇన్ని వచ్చాయి.
చూసారా, మనం ఇందులో కూర వండుకోగా కూడా మనకి విత్తనానికి కూడా ఉంటాయి. నేనైతే ఇవన్నీ విత్తనానికే ఉంచేస్తున్నానండి. తర్వాత బెండకాయలు, ఇవి నీడన ఓపెన్గా ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెడితే మనకి గాలికి ఆరిపోతుంది. వాటిల్ని మనం అవే కుండీల్లో నాటేసుకోవచ్చు. చక్కగా బెండకాయలు అయితే ఎంత బాగా వచ్చాయి కదండి. ఇగోనండి ఆల్ పైసెస్ మొక్క ఆకులు నాలుగైతే కోసుకున్నాను. ఇది చూసారా లక్ష్మీ కమలాలు ఎంత బాగున్నాయో. కొంచెం మట్టి వేసానండి, వాటర్ వేసాను, చక్కగా ఇక్కడ అలంకరించుకున్నాను. ఇదిగోనండి మన తోటలో కూరగాయలు అయితే ఇలా వచ్చాయి. ఈ వాళ్ళకి నేను ఇవే కోసుకున్నానండి, ఇంకా ఉన్నవి కోసుకుందాం తర్వాత. కూర గుమ్మడికాయ. ఇవాళ కోసుకున్న కూరగాయలు చూశారు కదండి, చక్కగా ఎంత బాగా వచ్చాయో.
బాయ్.
చూశారు కదండి, నేను జీరో బడ్జెట్లో మొక్కల్ని పెంచుకోవటమే కాకుండా వాటి కూరగాయలు కూడా తీసుకుంటున్నాను. నేను వేసేవి ప్రతిరోజు చూస్తున్నారు కదా, రూపాయి ఖర్చు పెట్టి ఏమి కొనను వెయ్యను. మా మొక్కలు కూడానండి నేను ఏవిస్తే అయ్యే పుచ్చుకుంటాయి పాపం బుజ్జిముండలో. చక్కగా ఇన్ని బెండకాయలు మనకి ఒక కూరగాయల ట్రైల్లో పండిస్తున్నాము అంటే ఇంతకంటే ఇంకేం కావాలండి. వంద రూపాయల గిన్నెలో చామదుంపలు అయితే ఎంత బాగా కాసే చూశారు కదా. ఇవి కూడా ఒక గిన్నెలో వచ్చినవే, రెండో గిన్నె వేసినవి అయితే కాదండి, వాటికి అవే వచ్చాయి. అలా ప్రతిరోజు ఇలాంటి ఆర్గానిక్ పంట మీరందరూ పండించుకోవాలని నా నా ప్రయత్నం అండి. ఇలా ఆర్గానిక్ పంట పండించుకుని మీ పిల్లలకే మంచి ఫుడ్ అందిస్తారని. చక్కగా మన టెర్రస్ మీద పండించలేనివంటూ లేదండి, అన్నీ పండుతున్నాయి. నాకు ఇప్పటికే పళ్ళు పండుతున్నాయి, కాయలు పండుతున్నాయి, ఆకుకూరలు వస్తున్నాయి. మరిన్ని వివరాలకు మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది, ముందుగా మీరే చూడొచ్చు. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.